జాతీయ బీసీ చైతన్య సమితి జాతీయ కార్యదర్శిగా కావేటి వేణుగోపాల్ నియమితులయ్యారు. జాతీయ బీసీ చైతన్య సమితి వ్యవస్థాపకుడు బీసీ రమణ tenali లో జరిగిన సమావేశంలో నియామక పత్రం అందజేశారు. త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు సమన్యాయం, సామాజిక న్యాయం జరగాలంటే బీసీలకు కనీసం 50% రిజర్వేషన్లు వర్తింపచేయాలని జాతీయ బీసీ చైతన్య సమితి వ్యవస్థాపకుడు బీసీ రమణ అన్నారు. tenali లో జరిగిన సమావేశంలో పట్నానికి చెందిన కృష్ణబలిజ సంఘం రాష్ట్ర నాయకుడు కావేటి వేణుగోపాలరావుకు జాతీయ కార్యదర్శిగా నియామక పత్రం అందజేశారు. బీసీల కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్న కృష్ణబలిజ సంఘం రాష్ట్ర నాయకుడు కావేటి వేణుగోపాలరావు సేవలు గుర్తించి జాతీయ కార్యవర్గంలోకి తీసుకున్నట్టు తెలిపారు. బీసీలకు 50% రిజర్వేషన్లు నినాదాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్తామని తెలిపారు. అదేవిధంగా దశాబ్దాల కాలం నుండి బీసీలకు పరిష్కారం కాని సమస్యలు, కులగణన, బీసీలకు చట్టసభల రిజర్వేషన్లపై పోరాటం చేయటానికి రాష్ట్ర వ్యాప్తంగా కమిటీలు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. త్వరలో జాతీయ బీసీ చైతన్య సమితి 8వ ఆవిర్భావ సభ ఘనంగా నిర్వహిస్తామని చెప్పారు. కార్యక్రమంలో కోలా అశోక్ కుమార్, మణికంఠ, ఈశ్వర్రావు, శివప్రసాద్, కోలా రామ్మూర్తి, వెంకటేష్, కిరణ్, ప్రదీప్, సతీష్, శివ తదితరులు పాల్గొన్నారు.
వారు చాలా బాధ్యతగా తీసుకొని అన్ని రాష్ట్రాలు తిరిగి మనకి తమిళనాడులో ఉన్నారు, బెంగళూరులో ఉన్నారు, అలాగే మనకి అస్సాంలో కూడా ఉన్నారు, మన తెలంగాణలో ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. వీటన్నిటిలో కూడా బీసీ చైతన్య సమితి తరపున కూడా మన వాళ్ళందరినీ, అట్లాగే అక్కడ ఉన్న బీసీలను కూడా అందరినీ కలుపుకొని వేణుగోపాల్ ముందుకు నడవాలని కృష్ణబలిజ సంఘం తరపున బీసీ చైతన్య సమితికి అన్ని విధాలా మేము సహకరిస్తామని.
అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు జిల్లా tenali పట్టణంలో జాతీయ బీసీ చైతన్య సమితి సమావేశం మన కావేటి వేణుగోపాల్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సమావేశానికి విచ్చేసినటువంటి అధిక సంఖ్యలో వచ్చేటటువంటి బీసీ నాయకులకు అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలలో బీసీల నాయకత్వం ఎంత అవసరమో ఈ రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ ఆ ప్రాధాన్యత అందరూ కూడా గమనిస్తున్నారు. ఇప్పుడు త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో విద్యా ఉద్యోగ తరహాలలో స్థానిక సంస్థల్లో కూడా ABCD వర్గీకరణ చేసి బీసీలకు సమన్యాయము, సామాజిక న్యాయం చేయాలని డిమాండ్ను రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్తున్నామని తెలియజేస్తున్నాము. ఈ న్యాయమైన డిమాండ్ను రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించి వర్గీకరణ చేసి అందరికీ న్యాయం చేయాలని తెలియజేస్తున్నాం.
మా మీద అభిమానంతో ఇక్కడ విచ్చేసిన పెద్దలకి, ముఖ్య నాయకులకి, బీసీ నాయకులకి, కృష్ణబలిజ సంఘ నాయకులకి, అలాగే మాకు వెన్నుదండగా ఉంటూ జాతీయ స్థాయిలో ఇంత గుర్తింపుని కృష్ణబలిజ సంఘానికి ఇవ్వడానికి ముందుకు వచ్చి నా మీద ఇంత బాధ్యత పెట్టిన బీసీ రమణన్న గారికి, మా జాతీయ అధ్యక్షులకు ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇది నేను పదవిగా భావించట్లేదు, ఇది ఒక బాధ్యత. నాకు ఇప్పుడు దాకా ఇచ్చిన ఏ బాధ్యతను కూడా నేను ఎక్కడా కూడా నా సాధ్యమైనంత వరకు ఎక్కడ కూడా తప్పు ఒప్పులు, చిన్న చిన్న పొరపాట్లు కూడా జరగకుండా మా గురువర్యులు ఆలపాటి రాజేంద్రప్రసాద్ గారిని ఆశయాలతో ఆయన అడుజాడల్లో గమనిస్తూ ఎన్నో రకాలుగా ఎన్నో సమావేశాల్లో కానీ, కృష్ణబలిజ సంఘంలో కానీ, బీసీ సంఘాల్లో కానీ నా తర్వాత ఒక 10 మంది ఉండాలనే ఒక నినాదంతో చైతన్యవంతంగా ఎక్కడ యువత ఉంటే అక్కడ నేను సమకూర్చుకుంటూ ముందుకు వెళ్ళాను.